Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములు. ఈరోజు జీవాహారము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. Amen. Romans chapter eight verse twenty-eight. And we know that all things work together for good to them that love God, to them who are the called according to his purpose. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు జీవితంలో ఏ పరిస్థితిలో ఉన్నారు? ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ప్రభువారు తన సంకల్పంలో మీకు మేలు జరుగుటకై సమస్తమును సమకూర్చి జరిగించుచున్నారని మీరు విశ్వాసం ఉంచండి. అది మంచిది, మీకు ఒక మంచి ఫలితమును తీసుకొని వస్తుంది. మిమ్మల్ని చూసి అందరూ హేళన చేస్తున్నారని, అపహాస్యం చేస్తున్నారని, లేదా అవమానిస్తున్నారని, నిందలకు గురి చేస్తున్నారని కృంగిపోతున్నావేమో. అయితే ఈరోజు మనము జీవగ్రంథంలో రాయబడిన కొందరి ద్వారా ప్రేరణ పొందుదాం, స్ఫూర్తిని పొందుదాం, ఆ విధంగా నడుచుకోవడానికి ప్రయత్నిస్తాం. దేవుడు నోవాహుకు ఓడను కట్టమని చెప్పినప్పుడు అందరూ నవ్వారు ఆయనను చూసి. వర్షం పడుతుందంటే ఎవరూ నమ్మలేదు. నూట ఇరవై సంవత్సరములు జలప్రలయం గురించి, మారుమనసు గురించి నోవాహు ప్రవక్త ప్రకటించున్నారు. కానీ ఎవ్వరూ నమ్మలేదు, అందరూ నవ్వారు. ఎంతవరకు ఆ నవ్వులు? వర్షం పడేంత వరకు మాత్రమే. తర్వాత నవ్వడానికి ఎవరు మిగల్లేదండి. మనుషులందరూ దానియేలును అపహసించారు. కుట్రలు కుతంత్రములు చేసి ఆయనను సింహపు బోనులో వేశారు. అందరూ నవ్వుకున్నారు, హేళన చేశారు. ఎంతవరకు ఆ హేళన? దానియేలు సింహపు గుహ నుంచి క్షేమంగా బయటకు వచ్చే వరకు మాత్రమే. ఎందుకనగా ప్రభువు దానియేలును ప్రేమించుచున్నారు కనుకనే ఆయనకు మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరిగించుచున్నారు. యోసేపును చూసి సొంత వారే, సొంత అన్నలే హేళన చేశారు. కలలు కనేవాడు వస్తున్నారంటూ పట్టుకొని కొట్టి అమ్మివేశారు ఐగుప్తీయులకు. ఇక తన పని అయిపోయి ఉంటుందని హేళనగా మాట్లాడుకుని ఆయన బానిస బ్రతుకును చూసి నవ్వుకున్నారు. కానీ దేవుడు మర్చిపోయాడా? ఎంతవరకు నవ్వుకున్నారు?
ఆయన ఐగుప్తు మీద అధికారి అయ్యే వరకు మాత్రమే. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రియ సహోదరి సహోదరులారా, పాత నిబంధన, కొత్త నిబంధన అనేక మంది దేవుని యందు విశ్వాసం ఉంచి కార్యాలు పొందుకున్న వారు ఉన్నారు. ఈరోజు ఈ ముగ్గురు విశ్వాస వీరుల జీవితాల ద్వారా మనము విశ్వాసంలో మరింతగా పురికొల్పబడి దేవుని యందు అచంచల విశ్వాసముతో, నిరీక్షణతో ముందుకు సాగిపోవాలని, మీ యొక్క పరిస్థితులను చూసి కుంగిపోకూడదని, దేవుని యందు విశ్వాసం ఉంచుతూ దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తారని నమ్మి విశ్వసించండి. దేవుడి వాక్యం మీ కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయా, మీ మీద ఎక్కువ ఆధారపడుటకు, మరింతగా విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి ప్రభు అని ఈరోజు ఎవరైతే కృంగిపోయి లోన్లీనెస్తో, డిప్రెషన్తో, జీవితంలో ఇక నేను దేనికి పనికిరానేమో అంటూ అవమానాల పాలవుతూ, నిందల పాలవుతూ, హేళనకు గురి కాబడుతూ ప్రభువా ఎంతమంది కృంగిపోయి ఉన్నారో నాకు తెలియదు నాయనా, నువ్వు చూస్తున్న దేవుడవు తండ్రి, పేరు పెట్టి పిలుచు దేవుడవు తండ్రి. వారిని వారిని పైకి లేవనెత్తి ఈ వాక్యము ద్వారా వారిని బలపరిచి మీలో స్థిరపరచండి తండ్రి. వారి అక్కరతలన్నీ తీర్చండి. వారికి కావలసిన ఊహించిన దానికంటే అధికమైన ఆశీర్వాదమును వారికి దయచేయండి తండ్రి. విశ్వాసంలో అంచెలంచెలుగా వారిని అభివృద్ధి చేయండి ప్రభువా. సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టును ఆశీర్వదించండి. పరిచర్యంతటిని నూరంతలుగా అభివృద్ధి చేయండి తండ్రి. అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.